భుభారతి పతకంపై అవగాహన సదస్సు. కామారెడ్డి జిల్లా పిట్లం, పెద్దకొడప్గల్ మండలాల్లోని రైతు వేదికల్లో భుభారతి పథకంపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో రైతులు సైతం వారి సమస్యలను కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్, మండలాల అధికారులు, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఒక యూనిక్ నెంబర్ ఉంది కదా. సో భూధార్ కార్డులో కూడా మీ భూమి ఎక్కడ ఎక్కడ ఉంది, పట్టాదార్ భూమి, ఆ డీటెయిల్స్ ఆ కార్డులో ఉంటాయి. అండ్ ఒక యూనిక్ కార్డు ఇది వస్తుంది. ఇది కూడా రెండు types, temporary Bhudhaar, permanent Aadhaar. So ఆ భూధార్, సో టెంపరీ భూధార్ ఏంటంటే, పర్మనెంట్ భూధార్ ఏంటంటే ఈ మీ భూమి డీటెయిల్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు రికార్డ్ చేయడం జరిగినాయి. అప్పుడు పర్మనెంట్ భూధార్ వస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు ఈ ప్రొవిజన్ లేదు. సో ఓన్లీ నేమ్స్ వస్తాయి, సబ్ డివిజన్ ఎక్కడ ఫిజికల్గా ఎక్కడ ఉంది ఆ డీటెయిల్స్ ధరణిలో అవైలబుల్ లేవు అప్పుడు. సో ఇప్పుడు ఇవి కూడా రికార్డ్ చేయాల్సి వస్తున్నాయి. సో ల్యాండ్ సర్వే చేసి భూమి డీటెయిల్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఎగ్జాక్ట్ ల్యాండ్ ఎక్కడ ఉంటుంది ఆ డీటెయిల్స్ కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. సో ఫోర్త్ is సాదా బైనామా అన్రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్స్ కొన్ని ఉన్నాయి. చాలామంది అప్లై కూడా చేశారు, ఆన్లైన్ అప్లై చేయడం జరిగినాయి 2020లో కూడా. అవి కూడా ఆర్డిఓ సబ్ కలెక్టర్ లెవెల్లో ఇప్పుడు 90 డేస్లో డిస్పోజ్ చేయాలి after the launch of the act in Pitlam mandal. So ఇప్పుడు ఓన్లీ లింగంపేట మండల్లో ఇది ఎక్సర్సైజ్ నడుస్తుంది. సో ఫ్యూచర్లో సూన్ అన్ని మండల్లో ఇది భూభారతి యాక్ట్ కింద డిస్పోజల్ చేయాల్సి వస్తున్నాయి. సో ఈరోజు మీరు కూడా అన్ని దీని గురించి మీ ఫ్రెండ్స్ కుటుంబంలో అవగాహన కల్పించాలి. అండ్ ఈ
డౌట్లు ఉన్నాయి, లేదు నేను సాటిస్ఫై అవ్వలేదు అనుకునే వాళ్ళు ఉంటే వారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అపీల్ చేసుకోవచ్చు. లేదు కలెక్టర్ సార్ ఇచ్చిన అవార్డు కూడా నాకు ఫేవరబుల్గా రాలేదు, నేను ఇంకా పై అపీల్కి వెళ్దాం అనుకుంటే భూమి ట్రిబ్యునల్. సో మనకి ఏంటంటే ఒకటి వికేంద్రీకరణ జరిగింది. ప్రతి ఒక్క కేసు కూడా CCLA వరకు వెళ్లాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఆర్డీఓ లెవెల్లోనే సాల్వ్ అయిపోతాయి. సాల్వ్ అవ్వని కేసెస్ ఉన్నాయి, సాల్వ్ అయినా నాకు డౌట్ ఉంది, ఇందులో నాకు ఇంకా న్యాయం జరగాలి అనుకునే వాళ్ళు కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కావాలనుకుంటే భూమి ట్రిబ్యునల్ వరకు వెళ్ళొచ్చు. కానీ చాలా వరకు మన జిల్లా పరిధిలోనే కలెక్టర్ గారి చేతుల్లోనే సాల్వ్ అయిపోయే అవకాశం అనేది మనకి మెయిన్గా ఈ చట్టం ఇచ్చింది. సో ఇది ముందు ఉన్న ధరణి రికార్డు గురించి. ఇంతేకాకుండా సాదా బైనామా అప్లికేషన్స్ చాలా మంది దగ్గర దగ్గర రాష్ట్రం మొత్తంలో మనం చూస్తున్నట్టయితే 9 లక్షల మంది అక్టోబర్ నెలలో 2020లో సాదా బైనామా మేము చేసుకున్నాము, మా హక్కులు అనేవి ఇంప్లిమెంట్ కాలేదు.